చాలా సందర్భాల్లో మనం ఒక కోరికని వ్యక్తం చేస్తున్నప్పుడు ఆ కోరిక ఒక వస్తువు కావచ్చు, డబ్బు కావచ్చు, మ్యారేజ్ గురించి కావచ్చు, లేకపోతే ఆరోగ్యం కోసం కావచ్చు, జాబ్ కోసం కావచ్చు, ఏదైనా కానీ దానికి సంబంధించి ఆ కోరిక నెరవేరాలంటే మనం వ్యక్తం చేయాల్సింది ఏంటి? అది పొందిన అనుభూతులను, ఆ ఊహలను వ్యక్తం చేయాలి. ఊహలే కోరికలుగా మన జీవితంలో తిరిగి వస్తాయి. ఉదాహరణకి నేను బెంగళూరు క్లాస్కి ట్వంటీ ఫస్ట్ ముందు, ఒకరోజు ముందు లోకల్ ఫ్లైట్లో, డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు, వెళ్ళాలనుకున్నప్పుడు ఆ టికెట్ బుక్ చేసుకోకముందే విండో సీట్ కావాలని ఒక ఊహ, ఆ విండో సీట్లోంచి బయటకు చూస్తున్నట్టు, ఆ మబ్బులు పైనుండి ఫ్లైట్ వెళ్తున్నప్పుడు ఇక్కడ బెంగళూరుకి రీచ్ అవ్వగానే అక్కడ కొంచెం మన ఆంధ్ర సైడ్ కంటే అక్కడ డిగ్రీస్ తక్కువ ఉంటుంది. సో ఆ అట్మాస్ఫియర్ ఇంకా బాగుంది. అంటే మనం ముందుగానే అది ఫ్లైట్లో వెళ్ళక ముందే ఆ ఊహలని అట్లా వెళ్తున్నట్టుగా రిలీజ్ చేస్తూ విండో సీటే దొరికినట్టుగా క్లారిటీగా విజన్ని విశ్వంలోకి పంపించడం జరిగింది. సేమ్ అదే జరిగింది. సో తిరిగి క్లాస్ అయిపోయిన తర్వాత మళ్ళా నైట్ ఫ్లైట్ వచ్చేటప్పుడు కూడా మళ్ళా విండో సీటే దొరికింది. విండో సీట్ లో నుంచి చూస్తున్న ఆ ఊహలు ఏవైతే నేను రిలీజ్ చేశానో ముందుగానే సేమ్ యాజ్ it is గా జరిగింది. అంటే ఈ చిన్న కోరికని మీకు ఎందుకు తెలియజేస్తానంటే, మీ జీవితంలో చిన్నదే కదా కోరిక అని కాదు, ఆ ఊహలు ఎంత కరెక్ట్ గా రిలీజ్ చేస్తామో మన విశ్వంలోకి అది యాజ్ it is గా ప్రపంచంలో జరుగుతుంది. ఒక చల్లటి గాలి మనకి తాకుతున్నట్టు చిన్న చిన్న ఆ నీటి బిందువులు లాంటి మంచు అది ఆ మొహానికి తాకుతున్నట్టు ఆ ఫీల్ అనేది అలా రిలీజ్ చేయడం జరిగింది. అదే నైట్ ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత బెంగళూరులో, సో అవుట్ సైడ్ నుంచి ఆ గాలి బెంగళూరు ఎంట్రన్స్ లో కొంచెం లోపలికి వెళ్ళక ముందే ఆ చల్ల గాలి ట్వంటీ డిగ్రీస్ లోకి వచ్చేసి సేమ్ ఆ యొక్క నీటి బిందువు, ఆ యొక్క మంచు చిన్న చిన్న జస్ట్ లైట్ గా బాగా చిన్నగా ఉండేవి చల్లగా తాకుతుంటే ఎంత డిగ్రీస్ ఉంది సెల్సియస్ అని చూస్తే ట్వంటీ ఉంది.
దానికి ముందు ఆ ఊహల్ని రిలీజ్ చేస్తే అట్మాస్ఫియర్ అంతా ప్రకృతి పంచభూతాలు అన్ని అలా మారిపోయి సేమ్ అలా ఇచ్చింది. అంటే జనరల్ గా అక్కడ తక్కువ ఉంటుంది. అంటే మనం ఆ ఊహల్ని ఏదైతే అంత స్పష్టంగా రిలీజ్ చేస్తున్నామో ఆ ఊహలతో మమేకమైపోయి ప్రాణం పెట్టాలి. అనుభూతుల్ని స్పష్టంగా రిలీజ్ చేయాలి. ఇక్కడ డబ్బు విషయంలోనే కాదు, ఒక ప్రయాణం ఫ్లైట్ ఎక్కడమే కాదు, ఒక ఇంకా దేనికైనా జాబ్ కోసం కానీ, బిజినెస్ పెట్టడం కోసం కానీ, లైఫ్ పార్ట్నర్ విషయంలో కానీ, ఫ్రెండ్ విషయంలో కానీ, ఇంకా రిలేషన్స్ ఎలా ఉండాలి, ప్రకృతి పంచభూతాలు ఎలా ఉండాలి, మీరు నివసించాలనుకున్న ఇల్లు ఎక్కడ దొరకాలి, అది రెంటగా ఓన్ గానా లేకపోతే మీరు ప్రపంచంలో ఆరోగ్యకరంగా ఎలా జీవించాలి, ఈ కోరికలు అయితే ఉంటాయి. కానీ కరెక్ట్ గా అంత స్పష్టంగా అంత నిజాయితీగా ఆ అనుభూతుల్ని ఫైవ్ సెన్స్ ఫీల్ అయ్యేలాగా రిలీజ్ చేస్తున్నామా? కేవలం కోరిక నెరవేరాలంటే ఊహా చిత్రాలు, ఊహలు మాత్రమే యూనివర్స్ తీసుకుంటుంది. ఇక్కడ మనం పెయిన్ఫుల్ గా రోజువారీ జీవితాన్ని గడుపుతున్నాం, చాలా ఇబ్బందికరంగా ఉంది, ఈ సిచ్యువేషన్ ఏం బాలేదు. ఇది ఆ వ్యక్తిని ఆ ఊహలకు లంకె వేయనీయకుండా అడ్డుకుంటుంది. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ప్రతి కోరిక ఎవరికైనా నెరవేరుతుంది. ఒక ఫ్లైట్ లో ఈ విండో సీటే కాదు, ఒక మంచు తుఫాన్, లైట్ నీటి బిందువులు, ఆ అట్మాస్ఫియర్ అంతా మారిపోయి చల్లగా గాలి ఆ తాకుతున్నప్పుడు మనసుకు హాయి అనిపిస్తుంది. అంటే ఎక్కువ మంచు పడిపోవటం కాదు, లైట్ గా కనీ కనపడకుండా చిన్న తెల్లటి నీటి బిందువులాగా చిన్న చిన్నగా ఉంటాయి. సో ఆ ఊహని జస్ట్ సరదాగా రిలీజ్ చేసినప్పుడు నిజ జీవితంలో వేరే రాష్ట్రంలోకి వెళ్ళిన చోట అక్కడ ఒక నైట్ ఆ విధంగా చే చక్కగా ఒక మనం ఏసీని మూడో నెంబర్ లో పెట్టే ఫ్లో ఎలా వస్తుంది, గాలి ఏకదాటిగా గాలి అట్లా అనుభూతి. అంటే ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ఎవరికాడికే ఆ సంతోషం తెలుస్తుంది. మీ జీవితంలో చిన్న చిన్న సంతోషాలే కాదు, పెద్ద పెద్ద సంతోషాలనే కోరికలకి కేవలం ఊహలను లంకి వేయాలి. ఆ ఊహా చిత్రాలతో మీరు నాట్యం చేస్తున్నప్పుడు ఆ అనుభూతిని ప్రేమతో, ఫైవ్ సెన్స్ తో, యాక్షన్స్, అనుభూతులు, ఫీలింగ్స్, ఆ తన్మయత్వంతో హృదయం అంతా ఉప్పొంగిపోతూ ఆత్మాశ్రయంతో ఆత్మ సంతోషపడేలాగా నిజంగా జరిగితే ఎంత బాగుంటుంది. అలాంటి ఊహా చిత్రాలను, ఆ ఊహలను స్వచ్ఛమైన మనసుతో ప్రపంచం ఎంత ఇబ్బందికరంగా మీ చుట్టూ ఉన్నా సరే పెయిన్ఫుల్ గా తీసుకోకుండా, ఒక డబ్బు కోసమే గాని మీరు చేస్తున్న బిజినెస్ లో చాలా అద్భుతంగా లాభాల బాటలో బిజినెస్ నడుస్తున్నట్టుగే కాదు, మీరు సంపూర్ణ ఆరోగ్యంతో, కళ్ళతో, కాంతితో చాలా సంతోషంగా ఉన్నట్లే గాని, ఇట్లా ఊహా చిత్రాలు హ్యాపీనెస్ తో కూడుకుని ఫైవ్ సెన్స్ ని యాడ్ చేసి ఆ ప్రపంచంలో వదిలిపెట్టాలి. కానీ మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఆ వ్యక్తిని చిందరవందర చేస్తున్నాయి. రిలేషన్ బాగాలేదని, ఈ బాగోని వ్యక్తి నన్ను ఇట్లా విమర్శించాడు, సరిగ్గా నాతో బిహేవ్ చేయట్లేదు ఈ అమ్మాయి, లేకపోతే ఇట్లా అని ఈ పెయిన్ఫుల్ గా వాళ్ళ ఇద్దరి మధ్య జరిగిన ఘర్షణ, లేకపోతే చుట్టాలు బయట ప్రపంచంలో వీరి పట్ల ఎట్లా బిహేవ్ చేస్తున్నారు, ఆ అత్తగారు, లేకపోతే ఇట్లా రకరకాలుగా ఆ సమస్యల కోణంలో చిక్కుకుపోయి డిప్రెషన్ లో, పెయిన్ తో దాన్నే తలుసుకుంటూ, లేకపోతే జాబ్ లో సపోర్ట్ చేయట్లేదు ఆఫీస్ లో ఎవరు కూడా, లేదా జాబ్కి చాలాసార్లు వెళ్తున్నా కానీ ఇంటర్వ్యూలో సక్సెస్ అవ్వట్లేదు, నేను ఎక్కడ తప్పు చేస్తున్నాను అంటూ మదన పడిపోతూ ప్రాబ్లమేటిక్ సంఘటనల్ని విశ్వంలోకి వదిలిపెడుతున్నాం మనం. ఇక్కడ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి, మన మనసే అన్నిటికీ కారణం. పైకి నేను అఫర్మేషన్ చెప్పాను అంటే నువ్వు ఇన్నర్ లో, సబ్ కాన్షియస్ మనసులో, లోపల కోణాల్లో ఆత్మాశ్రయంతో అక్కడ ఫీలింగ్ లేదు, ఆనందం లేదు. పైకి అఫర్మేషన్ చెప్పాం, ఆ డబ్బు వన్ క్రోర్ రూపీస్ నాకు వచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పేశాను, కానీ నార్మల్ గా చెప్పావు, ఊహలు యాడ్ చేయలేదు, చిత్రాలు యాడ్ చేయలేదు, ప్రేమను యాడ్ చేయలేదు, ఫీలింగ్స్ ని యాడ్ చేయలేదు, ఫైవ్ సెన్స్ ని యాడ్ చేయలేదు. కాబట్టి లేట్ అయిపోతా ఉంటుంది. నువ్వు పరీక్ష రాసినప్పుడు ఆ క్వశ్చన్ కి వంద శాతం ఆ దిద్దే మాస్టర్ కి లెక్చరర్ కి అర్థమయ్యేటట్టుగా అంత స్పష్టంగా నీట్ గా రాసినప్పుడు వాటికి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు పడతాయి. మరి మన కోరికలను విశ్వంలోకి వదిలిపెట్టాలన్నప్పుడు మీకు ఎలాంటి ఫ్రెండ్ కావాలో, మీ ఇంటి చుట్టుపక్కల ఎలాంటి మనుషులు ఉండాలో, మీ రిలేషన్స్ లో మీతో ఎలాంటి వ్యక్తులు ట్రావెల్ చేయాలో లైఫ్ లాంగ్, అలాంటి గుణగణాలు మీతో ఎంత బాగా మాట్లాడాలో, అలాంటి విలువైన యూనివర్స్ బ్లెస్సింగ్స్ తో నింపబడిన వ్యక్తులే నాకు చుట్టూ ఉన్నారు అంటూ ఆత్మీయంగా మాట్లాడుతున్నటువంటి ఆ రిలేషన్స్ తాలూకు చిత్రాలను మాత్రమే, ఆ ఊహలనే కోరికలను మాత్రమే ఆ లంక వేసి జత కలిపి మనం చక్కగా విశ్వంలోకి వదిలిపెట్టాలి. కాకపోతే ఎక్కువ మంది చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేస్తున్నారు. ఎవరో ఒక అనరాని మాట అన్నారు, లేకపోతే డబ్బు లేదు, అప్పు వాడు గొడవ చేశారు, ఆ డిప్రెషన్ ఎక్కువ సమయం కేటాయిస్తున్నారు, మళ్ళా దాన్నే పొందుతున్నారు. మనసులో అసంతృప్తి ఉంది, సంతృప్తి లేదు, హ్యాపీనెస్ లేదు, దిగులు ఉంది, లోపల ఇన్నర్ లో చాలా వేదన ఉంది, ఒకలాంటి సాడ్ ఫీలింగ్స్ ఉన్నాయి. మరి ఎందుకు కోరిక నెరవేరుతుంది? నెరవేరదు. ఇవన్నీ ఆ విశ్వానికి అర్థం కావు, మనలోని దైవశక్తికి అర్థం కావు. మనం చెప్పింది లోపల ఎలాంటి ఫీలింగ్స్ వ్యక్తం చేశామో, బాధ, ఏడుప, కోపమా, పగ, క్రోధమా, హ్యాపీనెస్, ఏం రిలీజ్ చేస్తున్నాం? ఆత్మలో లోపల శాంతి లేదు, లోపల వేదన ఉంది, బాధ ఉంది. సో నా దగ్గర పేదరికంలో ఉన్నాను, నాకు జాబ్ రావట్లేదు, బిజినెస్ లాస్ వస్తుంది, అప్పుల వాళ్ళు గొడవ చేస్తున్నారు, పరిస్థితి బాగోలేదు. ఇది వందకి తొంభై శాతం రిలీజ్ చేస్తున్నాం. లోపల వేదన పడుతూ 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 మధ్యలో ఉదయాన్నే కొద్దిసేపు అఫర్మేషన్ చెప్తున్నాం, మళ్ళా గుర్తొచ్చినప్పుడు వీడియో చూసినప్పుడు thank you universe నాకు ఉన్నావు అంటున్నాం. ఇది తక్కువ తూగుతుంది, తూకం అనే తక్కెళ్ళలో తొంభై శాతం బాధ చూపిస్తున్నారు రోజంతా, పది శాతం ఉదయం అఫర్మేషన్ చెప్పాను, మెడిటేషన్ చేశాను, సాయంత్రం ఎట్లా చెప్పుకోమన్నారు, మధ్య మధ్యలో ఎట్లా చెప్పాను, ఇది పది శాతమే ఉంది. మిగిలిన తొంభై శాతం మొత్తం నెగిటివే ఉంది.
మనమే తప్పు చేస్తూ నాకు జరగట్లేదు అంటూ ఉంటాం. మరి చిన్న చిన్న కోరికలే కాదు, పెద్ద పెద్ద కోరికలు నెరవేరుతాయి. సో ఏది కూడా మన నుంచి వెళ్లకుండా అటు నుంచి రాదు. మన నుంచి నెగిటివ్ రిలీజ్ చేస్తే నెగిటివే పొందుతాం. మనం అర్థం చేసుకోవాలి. చాలా విషయాల్లో నేను చాలా వీడియోస్ లో చెప్పాను, నిర్దాక్షిణ్యంగా నెగిటివ్ వ్యక్తులకి దూరంగా ఉండాలి. నేను చాలా వీడియోలో చెప్పాను, వాసన వస్తుంది, చెడు వాసన, అక్కడ ఉండలేం. కర్చీఫ్ మూసుకుంటానంటే ఎంతసేపు మూసుకుంటావు నువ్వు చెప్పండి? అక్కడి నుంచి కదలకోకుండా నాకు వాసన వస్తుందంటే నువ్వే వదిలి వెళ్ళిపోవాలి నిర్దాక్షిణ్యంగా ఆ చెడు వదిలిపెట్టేసి. లేదండి మా సొంతది ఇది నేను వదలనంటే నువ్వు దానికి బలైపోతావు, అంతే, వేరే ఛాన్స్ లేదు. మనం మారకుండా, మన ఆలోచనలు మారకుండా, మనం ఉన్న చోట నుంచి కదలకుండా, లోపల ఆలోచనలు ఏమి నింపాలో అవి నింపకుండా అక్కర్లేని వాటిని నింపుతూ మళ్ళీ నా జీవితంలో ఒక డబ్బు రాలేదు, లైఫ్ పార్ట్నర్ రాలేదు, బిజినెస్ రన్ అవ్వట్లేదు, అప్పులు తీరట్లేదు, ఆరోగ్యం బాగలేదు, అంతా నాకు వ్యతిరేకంగా ఉందని మాట్లాడుతూ దాన్ని నమ్ముతూ విశ్వంలోకి పంపించాల్సిన వాస్తవమైనటువంటి రేపటి భవిష్యత్తులో నీకు ఏం కావాలో ఆ ఊహా చిత్రాలను అంత అద్భుతంగా ఆ కోరికలనే లంకె వేసి ఊహలకి పంపించట్లేదు. మరి మనకు కావాల్సింది ఎందుకు జరుగుతుంది? ఈ అక్కర్లేని చెడు అంతా, నెగిటివ్ అంతా తీసేయమని చెప్పేసి మనలోని దైవశక్తితో చాలా ప్రేమగా ప్రతి రాత్రి చెప్పాలని చెప్పాను నేను. నిర్దాక్షిణ్యంగా అక్కర్లేని వాటిని ఖచ్చితంగా వదిలేయాలి. అది ఏదైనా కావచ్చు, ఎలాంటి రిలేషన్ అయినా కావచ్చు. మీరు పాడైపోతున్నారు, పాడైపోతుంటే ఆ పాడు చేస్తున్న నెగిటివ్ తీసేయకుండా ఆ దేహం మొత్తం పాడైపోయి జీవితమే కోల్పోయేలాగా ఉన్నప్పుడు ఆ చెడును వదలకుండా ఉంటే ఎవరికి లాసు? మనకే లాసు. ఒక రైతు తన పొలానికి ఆ పంటకి చీడ పట్టినప్పుడు ఏం చేస్తాడు? ఎరువులు, పురుగు మందులు చల్లుతాడు, ఆ పంట వదిలించేస్తాడు. లేదా ఆ కలుపు వచ్చింది, ఆ పంటకి నష్టం జరుగుతున్నప్పుడు ఆ కలుపుని కూలీలు పెట్టి కోకటి వేళతో ఏరులతో సహా తీసి పడేస్తాడు. అలాగే మన జీవితంలో మనకి కోరికలు నెరవేరకుండా, యూనివర్స్ తో కనెక్ట్ అవ్వనీయకుండా, కావాల్సిన రేపటి భవిష్యత్తు అతిపెద్ద ఇల్లు, సంపద, ఆరోగ్యం, యవ్వనం, మంచి కంపెనీలో కంపెనీ సీఈఓగా, లేకపోతే కంపెనీ పెట్టి మనమే ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ఈ కోరికలు అడ్డు తగులుతున్న మనుషుల్ని మనం వదిలించుకోకపోతే, యూనివర్స్ కి అధిక ప్రయారిటీ ఇవ్వకపోతే యూనివర్స్ మీకు అధిక ప్రయారిటీ ఇవ్వదు. ఒకటే ఇక్కడ సూత్రం, మీరంటే ఎవరైతే ప్రాణం పెట్టి ఇష్టపడతారో, మీరంటే ఎంత ఆప్యాయంగా ఉంటారో వారితోనే కదా మీరు ఆప్యాయంగా ఉంటారు. మరి ఆ విశ్వశక్తిని పూర్తిగా వంద శాతం నమ్మకుండా, యూనివర్స్ నియమాలు పాటించకుండా నా కోరికలు నెరవేరట్లేదంటే యూనివర్స్ అన్ని రికార్డ్ చేస్తుంది అక్కడ. నువ్వు నిజాయితీగా వంద శాతం పంపిస్తున్నావా, ఎప్పుడో కుదిరినప్పుడు యూనివర్స్ కు ప్రయారిటీ ఇస్తున్నావా, ఆ విశ్వ నియమాల ప్రకారం దానం చేస్తున్నావా లేదా, అన్ని రికార్డ్ అవుతాయి. అక్కడ ఎన్ని మార్కులు పడాలో అన్ని మార్కులే పడతాయి. వందకి వంద పడాలంటే నాకు యూనివర్సే ఇంపార్టెంట్. ఆ తర్వాత ఎవరైనా సరే, నాకైనా మీకైనా, ఒక గురువుకే కాదు ఎవరికైనా విశ్వమే ఇంపార్టెంట్.
ఒక అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడు అవటానికి యూనివర్స్ మీద ప్రాణం పెట్టాడు. ఒక రోండా బర్న్ కూడా యూనివర్స్ ని నమ్మింది. ఒక సైంటిస్టులు, సినిమా యాక్టర్స్, బిజినెస్ మెన్లు మొత్తం యూనివర్స్ అనుగ్రహంతోనే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, దేశ ప్రధాని కాదు, అమెరికా అధ్యక్షుడే కాదు, ఎవరైనా యూనివర్స్ అనుగ్రహంతోనే అయ్యారు. వాళ్ళే స్వయంగా వాళ్ళ కోరికను ఎలా జరిగిందో I can visualize, I can achieve అని చెప్పి చెప్పారు. ఇక్కడ ఆ విశ్వాన్ని నమ్మకపోతే ఈ భూమిలో మనకి ఏది సహకరించదు. మీరు చేసుకున్న లైఫ్ పార్ట్నర్ సహకరించాలని యూనివర్స్ అనుగ్రహం ద్వారానే జరుగుద్ది. మనకు కావాల్సిన ఆహారం, డబ్బు, ఈ ప్రకృతి, చల్లగాలులు పీల్చటం, కోరికలు నెరవేరటం అన్నీ కూడా ఈ విశ్వంలో మన కోరికలను ఎలా పంపిస్తామో తిరిగి అలా రిఫ్లెక్ట్ అవుతుంది. ఒక సినిమాని ఒక డైరెక్టర్ తనకు నచ్చిన ఫ్రేమ్ వచ్చేంత వరకు, సీన్ అంత క్లియర్ గా ఓకే అయ్యేంత వరకు వంద సార్లు చెప్పిస్తారు ఒక్కొక్క సీన్. అది ఆ తర్వాత ప్రపంచంలో విడుదల చేసినప్పుడు ఎన్నో వేల కోట్లు వసూలు చేస్తుంది. మరి మన ఊహా చిత్రాలకు అంత అందంగా రూపకల్పన చేసి ఆ సినిమాని విశ్వంలోకి వదిలిపెట్టకపోతే నిజ జీవితంలోకి ఈ ప్రపంచంలో మనకి ఏది సహకరించదు. నా చిన్న చిన్న కోరికలే కాదు, మీ కోరికలైన చిన్నదైనా సరే దాన్ని ఆ పంపించేటప్పుడు చిన్న పనిని కూడా శ్రద్ధగా చాలా ప్రేమగా చేయాలి. ఆ ఇదంతా ఆఫ్టర్ ఆల్ అని అనకూడదు. చాలా ప్రేమగా ఆత్మకి అలవాటు చేయాలి. మీకు రేపటి భవిష్యత్తులో ఒక ప్రయాణమే కాదు, ఒక విదేశాలు వెళ్ళటమే కాదు, ఫ్లైట్ లో వెళ్ళటమే కాదు, కార్లో వెళ్తున్న, ఎక్కడికి వెళ్తున్నా ప్రయాణం ఎంత బాగుండాలి. ఆల్రెడీ మీరు ఆ ఊహా చిత్రాలను, అనుభూతులను ముందే పంపించాలి విశ్వంలో. అప్పుడు ఆ ప్రయాణం సక్సెస్ఫుల్ గా జరుగుతుంది. ఒక షాపింగ్కి వెళ్ళేటప్పుడే కాదు, ఒక ఊరు వెళ్ళేటప్పుడే కాదు, ఏదైనా సరే మీరు ప్రేమతో దాన్ని ముందే చూడాలి. మీ మనసులో ఇలా జరిగింది, ఎంత బాగుందో, thank you universe అంటూ ఆ ఊహా చిత్రాలకు ప్రేమననే లంకెను వేసి చాలా ప్రేమగా విశ్వంలో పంపించినప్పుడు మీ బాధలు అన్ని పక్కన పెట్టేసి, ఒక ఎగ్జామ్ ఎంత బాగా రాస్తే పాస్ అవుతాము, మీ ఊహా చిత్రాలు మీ మనసుని ప్రేమతో నింపేసి చుట్టూ ఉన్న చుట్టాలే కాదు, రిలేషనే కాదు, బాధలే కాదు, అప్పులే కాదు, అన్ని పక్కన పడేసి ఆ మూటను దించి అవతల పడేసి మీకేం కావాలో రేపటి భవిష్యత్తుని అందంగా డిజైన్ చేస్తూ దానికి ప్రేమ, అనుభూతులు, ఫీలింగ్స్, యాక్షన్స్ చక్కగా నిదానంగా ప్రశాంతంగా ఆత్మాశ్రయంతో ఆత్మానందంతో చెలరేగిపోవాలి. ఆ ఊహలు ఎంతో సంతోషాన్ని ఇవ్వాలి. అవి విశ్వంలోకి చేరతాయి. ప్రేమ అనే ఎనర్జీని జత చేసి పంపించండి, కోరికలు నెరవేరుతాయి. Thank you so much. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఆ విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తూ, మీ జీవితాల్లో డబ్బు, సంపద, సంపూర్ణ ఆరోగ్యం, మీరు మీ కుటుంబం ఎంతో సంతోషంగా ఉండాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.